iDream media ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు ప్రియదర్శన్. నాతో పాటు ఉన్నారు traditional healer and herbalist B Anjaneyaraju గారు. మాట్లాడదాం. సార్ నమస్తే.
న నమస్కారం అండి.
బాగున్నారా సార్?
బాగున్నానండి.
సార్, ఇప్పుడు అందరికీ కిడ్నీలో స్టోన్స్ అనేవి పెద్ద ప్రాబ్లం అయింది. అంటే కిడ్నీ గురించి తెలుసుకుంది ఏంటంటే, అది ఒకసారి ఒక కిడ్నీ పోయిందంటే అది ఇంక తిరిగి రానట్టే అని, డ్యామేజ్ అయిందంటే ఇంక మళ్ళీ దానికి రికవరీ ఉండదని చెప్పి.
అవునండి. అవును. అవును.
సో ఇది ప్రధాన సమస్యగా మారింది. చాలామంది ఏమనుకుంటున్నారంటే వాటర్ తాగకపోవడం వల్ల మాత్రమే కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తాయని అనుకుంటున్నారు.
హ్మ్.
వాటర్ ఎక్కువ తాగితే మళ్ళీ స్టోన్స్ కరిగిపోతాయి, సాల్వ్ అయిపోద్ది అని అనుకుంటున్నారు.
హ్మ్.
మీరు అసలు రూట్ కాజెస్ ఎన్ని ఉన్నాయి అండ్ ఓన్లీ వాటర్ వల్ల తగ్గిపోద్దా లేదు ఇంకేమైనా జాగ్రత్తలు తీసుకోవాలా అనేది చెప్పండి.
హ్మ్. అంటే అనేక రకాల జాగ్రత్తలు తీసుకోవాలండి. వాటర్ వల్ల ఒకటి కాదు. మీకు కిడ్నీ సమస్య అనేది కిడ్నీలో స్కార్ స్టార్ట్ అవుతుందండి కొంతమందికి. ఆ స్కార్ వల్ల కూడా స్లోగా అది పెరగడం వల్ల కూడా కిడ్నీ ప్రాబ్లమ్ వస్తుంది. అలాగే హై ప్రోటీన్ విపరీతంగా తినటం వల్ల కూడా కిడ్నీ సమస్య రావడానికి ఆస్కారం ఉందండి. అప్పుడు మీరు అన్నట్టుగా వాటర్ అనేది ఎఫెక్ట్ చూపిస్తుంది. వాటర్ తక్కువ తీసుకుని కనుక విపరీతమైన ప్రోటీన్ తిన్నారనుకోండి, ఏది మనం ఇప్పుడు జిమ్కి వెళ్తున్నాం, లేకపోతే సిక్స్ ప్యాక్ కావాలి, లేకపోతే మంచి మజిల్ కావాలని ప్రతి ఒక్కళ్ళు అదొకటి మొదలుపెట్టారు. ఆ ప్రోటీన్ తినటం వల్ల అది మనకి డైజెస్ట్ అవుతుందా లేదా, ప్రోటీన్ సప్లిమెంట్స్ అనేవి విపరీతంగా అమ్ముతున్నారండి. అది తినటం వల్ల మనకి డైజెస్ట్ అవుతుందా లేదా అనేది చూసుకోవట్లేదు, మజిల్ పెరుగుతుందా లేదా అని చూసుకుంటున్నారు. అందులో అది నిలవ ఉండటం వల్ల ఏమవుతుందంటే అది కొన్ని సంవత్సరాలు నెలలు వాడుకుంటాం మనం. వాడుకోవటం వల్ల అందులో ప్రిజర్వేటివ్స్ అనేవి ఉంటాయండి. ఆ ప్రిజర్వేటివ్స్ కంటిన్యూగా తినటం వల్ల ఏమవుతుందంటే స్టమక్లో అల్సర్స్ రావడానికి కానీ, ఆ డైజెస్ట్ అవ్వని పార్ట్లు బాడీలో ఉండిపోతే ఈ కిడ్నీలో నెఫ్రాన్స్ని బ్లాక్ చేస్తాయి. మీకు కొంతమంది యాక్టర్లు కూడా ఇలా పెంచుకోవడం కోసం వాడి కిడ్నీలు ఇబ్బంది పడ్డాయని కూడా జనం చెప్పుకుంటున్నారు. నిజమే అంటూ ఉట్టిదో తెలీదు. అంచేత ఈ జిమ్కి వెళ్ళే వాళ్ళు ఇటువంటి వాళ్ళు డైరెక్ట్గా అలాంటివి ఎక్కువ వాడకుండా ఆయుర్వేదంలో కానీ బయట మనం న్యాచురల్ ఫుడ్లో కానీ అద్భుతమైన ఆహారాలు ఉన్నాయి. బ్రహ్మాండమైన హై ప్రోటీన్స్ ఉన్నాయి, తేలిగ్గా అరిగిపోయి ఉన్నాయి. వేరుశనగ గుళ్ళు నెంబర్ వన్, శనగలు, నువ్వులు, సున్నుండ, మినువులు, ఇలాంటి అనేక రకాలైన ప్రోటీన్స్ ఉన్నాయండి. పాలు ఉన్నాయి. ఆ పాలుని ఏదో భూతంలే చూపిస్తున్నారు. నిజంగా ఎలా ఉందంటే ఇవాళ లీటర్ ఇచ్చి ఆవుకి ఇంజక్షన్ చేసి నాలుగు లీటర్లు పితుకుతున్నారు. నిజంగా భూతంలాగే ఉంటుంది అది. అది కొన్ని పనిచేసి ఉండవు. అలా కాకుండా న్యాచురల్ మిల్క్ దొరికితే కనుక ఇండియన్ కౌ మిల్క్ లేకపోతే ఇండియాలో న్యాచురల్గా మేపిన పాలు ఎలాంటివి దొరికినా కూడా చక్కగా వాడుకోవచ్చండి, బలంగా ఉంటాం. ఈ హై ప్రోటీన్ అనేది కూడా ప్రమాదకరం. అట్ the same time ఎప్పుడైతే మనం విపరీతమైన కెమికల్ తోటి ప్రిజర్వేటివ్స్ తోటి కలిపి ఉన్న ఫుడ్ తిన్నామో ఇది కిడ్నీలో ఉన్న నెఫ్రాన్స్ని డిస్టర్బ్ చేస్తుందండి. పది లక్షల ఫిల్టర్స్ ఉంటాయి ఈచ్ కిడ్నీలో, దాన్ని నెఫ్రాన్స్ అంటారు.
మీరు అన్నట్టుగా కిడ్నీ కనుక ఇబ్బంది పడితే తొందరగా రికవరీ అవ్వదండి. లివర్కి రికవరీ కెపాసిటీ చాలా ఎక్కువ ఉంది, కానీ కిడ్నీకి రికవరీ కెపాసిటీ ఉండదు.
హ్మ్.
ప్లస్ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ పోయేదాకా మీకు రీడింగ్ తేడా రాదు.
హ్మ్.
నేను బాగున్నాను బాగున్నాను అనుకుంటారు.
తెలీదు. ఆ!
ఎప్పుడైతే ప్రాబ్లం అనేది స్టార్ట్ అయిందో అందుకే గమ్మున రికవరీ రాదు. అలాగే ఇందులో ఉన్న అడ్వాంటేజ్ కూడా ఏంటంటేనండి, సింగిల్ కిడ్నీ ఉన్నా కూడా, సింగిల్ కిడ్నీ పనిచేసినా కూడా బాడీ అంతా కూడా నార్మల్గానే.
హ్మ్. హ్మ్.
అందుకు కిడ్నీ డోనర్స్ కూడా చాలామంది ఇస్తూ ఉంటారు, ఫ్యామిలీ వాళ్ళు పనిచేస్తూ ఉంటుంది. ట్రాన్స్ప్లాంటేషన్ వాళ్ళు కూడా కొంతమంది బాగానే ఉంటున్నారు.
హ్మ్.
అందుకు రాకుండా ఉండాలని చూసుకోవాలి తప్పండి, వచ్చాక ఇబ్బంది పడదాం అనేది ఉండకూడదు. అందుకు ఏం చేయాలంటే యవాక్షారం అని ఉంటుంది ఆయుర్వేదంలో, చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఈ యవాక్షారం.
హ్మ్.
అలాగే తాటి బెల్లం కానీ మామూలు బెల్లం కానీ కలుపుకుని కాస్త తినటం. ఉల్లిపాయ కూడా చాలా బాగా పనిచేస్తుంది కిడ్నీ స్టోన్స్ మీద కానీ కిడ్నీ మీద కానీ.
హ్మ్.
నేను ఇప్పుడు చెప్పింది మీకు kidney stones మీద కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఆ యవాక్షారం అనేది.
హ్మ్. హ్మ్.
తాటి బెల్లం కానీ లేకపోతే పామ్ షుగర్ ఉంటుంది కదా, ఇప్పుడు బాగా అమ్ముతున్నారు పామ్ షుగర్ అంటే కోకోనట్ షుగర్ అని, మన ఈతకల్లు నుంచి తీసిన షుగర్ అని, ఇలాంటి రకరకాల షుగర్స్ వస్తున్నాయి.
హ్మ్.
అలాంటి వాటిలో కలుపుకుని కాస్త మధ్యలో కలుపుకుని తీసుకుంటే ఉదయం సాయంత్రం ఈ kidney stones తరగ కరిగిపోవడానికి, ఈ కాల్సిఫికేషన్ బ్లాకేజ్ అనేది బాడీలో ఉండిపోతుంది.
హ్మ్.
ఎందుకు అంటే ఇది మేజర్గా ఎక్కువ ఫిఫ్టీ అబవ్ వాళ్ళకి ఉంటుందండి. ఎందుకు అంటే ఈ నలభై యాభై సంవత్సరాలు వచ్చేసరికి కీళ్ళ నొప్పులు కాళ్ళ నొప్పులు వస్తున్నాయి. డాక్టర్స్ ఏమో కాల్షియం ట్యాబ్లెట్ పెడతారు, అమ్మ కాల్షియం తక్కువ ఉంది కాబట్టి వేసుకోండి అని.
హ్మ్.
స్త్రీల్లో ఎక్కువ కనపడుతుందండి. వేసుకోండి అంటే వీళ్ళు ఏం చేస్తారు, వేసుకోమన్నాడు మంచిది అన్నాడు కదా అని సంవత్సరాల తరబడి ఆయనకి చెప్పకుండా వాడేస్తూనే ఉంటారు.
హ్మ్.
దానివల్ల కాల్షియం డిపాజిట్ అయిపోయింది అనుకోండి బాడీలో, అది kidney stones కింద హార్ట్ బ్లాక్ల కింద కూడా కన్వర్ట్ అవడానికి ఆస్కారం.
హ్మ్.
హార్ట్ బ్లాక్లు కూడా క్లాట్లు బ్లాక్లు అంటాం కదండి, వాటిలో బ్లాకేజ్ అనేది sixty percent above calcium blockage ఉంటుంది.
హ్మ్.
కాల్షియం డిపాజిట్స్ ఉండటం వల్ల కూడా నరాలు బ్లాక్ అవడం వల్ల హార్ట్ అటాక్ రావడం, స్టంట్లు వేయవలసి రావడం, లేకపోతే బైపాస్లు ఇలాంటివన్నీ వస్తాయి అన్నమాట. వీటిని తగ్గించాలి అంటే వాటర్ తాగటం అనేది ఒక విధంగా మంచిదేనండి. కానీ ఆ వాటర్ కూడా మనం ఏం తాగుతున్నాం, జీరో బీ తాగుతున్నాం, లేకపోతే ఫిల్టర్ చేసుకుని కాసుకుని ఆ వాటర్లో కూడా మున్సిపల్ సప్లై చేయాలంటే రోజుల తరబడి నిలవ ఉండి పైపుల అమ్మట సప్లై చేయాలి కాబట్టి వాళ్ళు బ్లీచింగ్ అనేది కలుపుతారు, కలపాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని దేశాల్లో దాన్ని పూర్తిగా బ్యాన్ చేశారు, మన ఇండియాలో ఇంకా బ్యాన్ చేయలేదు. ఆ బ్లీచింగ్ వల్ల కూడా అనేక జబ్బులు రావడానికి ఆస్కారం ఉందండి. అందుకనే మున్సిపల్ వాటర్ అయినా సరే కాసుకుని వడపోసుకుని వాడుకుంటే కొంతవరకు మనం సేఫ్ సైడ్లోకి వెళ్తాం, ఈ కిడ్నీ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడవచ్చు.
హ్మ్. హ్మ్.
అతి కాల్షియం ఉన్న వాటర్ ఉంటుంది కొన్ని విలేజ్లో, వాళ్ళకి ఇంత అవేర్నెస్ ఉండదు కాబట్టి తాగుతారండి.
హ్మ్.
అక్కడ కూడా ఈ స్టోన్ పెరగడానికి, kidney stones రావడానికి, కిడ్నీలు పాడవడానికి ఆస్కారం ఉంది. అలాగే జాలరి వాళ్ళు, మత్స్యకారులు అంటాం కదా మనం, ఫిషర్మెన్, వీళ్ళు డైలీ ఫిష్ తింటారు.
హ్మ్.
ఆల్మోస్ట్ ఫిష్ కానీ పీత కానీ రొయ్య కానీ ఏదో ఒకటి. ఈ సీ ఫుడ్ అన్నట్లు కూడా హైయెస్ట్ కాల్షియం ఉంటుంది. కాల్షియం డెఫిషియన్సీ ఉన్నవాళ్ళు ఎన్వి తినేవాళ్ళు అవి తింటే సరిపోతుంది.
హ్మ్.
వెజిటేరియన్స్ మునగాకు ఇలాంటి ఎగ్, ఎగ్ షెల్ కూడా నెంబర్ వన్ కాల్షియం. మనం షెల్ బయట పడేస్తాం,
హ్మ్.
ఆ షెల్ని కూడా మనం వాడుకోవచ్చు కావాలంటే. దాన్ని కొంచెం ఫ్రై చేసి దాన్ని సన్నటి పౌడర్ కింద అడ్డుపడకుండా ఉండేలాగా జాగ్రత్తగా చేసుకుని లాస్ట్లో కాస్త నిమ్మకాయ ఏదైనా పిండుకుంటే అది ఇంకా చిన్న మైన్యూట్ పార్టికల్స్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అది కొద్దిగా నాకొచ్చు. లేకపోతే మన సున్నం దొరుకుతుంది బయట, రాతి సున్నం కానీ గుల్ల సున్నం కానీ.
హ్మ్. హ్మ్.
అలాగే ఆయుర్వేదంలో కౌడి అంటారండి, వీటి నుంచి మన గవ్వల నుంచి చేస్తారు, ఆల్చిప్పల నుంచి చేస్తారు, అనేక రకాల భస్మాలు ఎముకల నుంచి చేసి ఇలాంటివి ఉన్నాయి. ఇప్పుడు యానిమల్ ఏవి కూడా వాడకూడదు కాబట్టి దాన్ని బ్యాన్ చేశారు.
హ్మ్.
ఈ కౌడి భస్మం అని, చిప్పల భస్మం అని ఇలాగ అనేక రకాల భస్మాలు దొరుకుతాయి. కాల్షియం భస్మాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి.
హ్మ్.
మీకు కాల్షియం డెఫిషియన్సీ తగ్గుతుంది. ప్లస్ బాడీలో నిల్వ ఉండవు, ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే బయటికి పోతాయి.
హ్మ్.
ఇచ్చిన డోసు బాడీ అబ్జర్వ్ చేసేసుకుంటుంది. అలా న్యాచురల్గా కొన్ని వాడుకుంటే కనుక ఈ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చండి. అదేవిధంగా ఈ కిడ్నీలో ఏమవుతుందంటే ఓన్లీ కాల్సిఫికేషన్ బ్లాక్సే కాకుండా మనం తిన్న ఆహారంలో ఏ అయితే కెమికల్స్ ఉన్నాయో వాటి వల్ల కూడా కిడ్నీ కెపాసిటీ తగ్గిపోతుందండి.
హ్మ్.
యూరిన్ ఫ్లో తగ్గిపోయే వాళ్ళు చాలామంది అండి. ఇవాళ నలభై నలభై ఐదు సంవత్సరాలు వచ్చేసరికి ప్రాస్టేట్ ప్రాబ్లం అనేది అందరికీ వస్తుంది.
హ్మ్.
ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఉంటున్నారు. పూర్వకాలం ఎవరికి లేదు కదా అది, అప్పుడు ఎందుకు లేదు, ఇప్పుడు ఎందుకు ఉంది?
హ్మ్.
ఇలా మనం పోల్చుకుని వాళ్ళ ఆహార అలవాట్లు, వాళ్ళ వ్యాయామం, వాళ్ళ జీవన విధానం ఇవన్నీ చూసుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా దాని నుంచి బయటపడటానికి కూడా ఆస్కారం ఉంది.
హ్మ్.
అలాగే కిడ్నీ నుంచి బయటపడాలంటే చెప్పాను కదండి, యవాక్షారం నెంబర్ వన్ మెడిసిన్ అండి. అలాగే ఉలిమిడి అని ఉంది, ఆల్మోస్ట్ అంతరించిపోయినాయి ఆ చెట్లు.
హ్మ్.
ఆ ఉలిమిడి చెక్కు చెట్టు యొక్క వేరు తాటని తీసుకుని దాన్ని జాగ్రత్తగా కషాయం తీసుకుని అందులో కొంచెం బెల్లం కొంచెం యవాక్షారం కలుపుకుని తాగితే కూడా ఎటువంటి kidney stones అయినా కరిగిపోతాయి అనేది ఆయుర్వేద శాస్త్రంలో ఉందండి.
హ్మ్.
అట్ the same time మీకు ఫాస్ఫరస్ ఎటువంటి బ్లాకేజ్ ఉందనుకోండి, మీ కిడ్నీ పెయిన్ వచ్చింది, వెంటనే మీరు ఉల్లిపాయ తినే అలవాటు ఉన్న వాళ్ళైతే ఒక నీరుల్లిపాయ ఈ సైజు ఉల్లిపాయ తీసుకుని నవిలేసి ఆ రసం మింగేసి పూసేసారనుకోండి, అరగంటలో నొప్పి తగ్గిపోతుంది.
హ్మ్.
తగ్గిపోయింది అనుకోండి, మీరు అది డైలీ ఒక ఇరవై రోజులు నెలలు తీసుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా మీకు ఈ స్టోన్స్ అనేవి కరిగిపోతాయి. కిడ్నీలో ఉన్న బ్లాక్స్ కూడా కరిగిపోతాయి.
హ్మ్.
ఈ కిడ్నీలో బ్లాక్స్ ఉన్న వాళ్ళు కూరగాయల్లో ఆకుకూరలు కాల్షియం ఎక్కువ ఉన్నాయి తినకూడదండి.
హ్మ్.
పాలకూర ఇలాంటివి తినకూడదు, పాలు ఎక్కువ తాగకూడదు. అలాగే ఆర్టిఫిషియల్ కాల్షియం ట్యాబ్లెట్స్ కూడా మెగ్నీషియం ఎక్కువ ఉన్నాయి ఏంటి, అరటిపండు, కొబ్బరికాయ ఇలాంటివి ఇలాంటి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి.
హ్మ్.
ఏ అయితే కిడ్నీలో ఏ రీడింగ్ పెరిగితే ప్రమాదం, ఆ రీడింగ్ పెరగకుండా చూసుకుంటా జాగ్రత్తగా తేలిగ్గా అరిగే ఆహారం తీసుకుంటా, హై ప్రోటీన్ తగ్గించి.
హ్మ్.
హై ప్రోటీన్ అంటే మళ్ళీ కిడ్నీ వ్యాధిగ్రస్తులకి ప్రోటీన్ సరిపోకపోతే కనుక బాదం తినొచ్చండి, ఎగ్ తినొచ్చు, ఎగ్ వైట్, ఈ రెండు తీసుకోవడం వల్ల వాళ్ళకి నీరసం రాకుండా ప్రోటీన్ బాడీకి సరిపడుతుంది.
హ్మ్. హ్మ్.
కిడ్నీని కూడా బాగు చేసే లక్షణం ఈ రెండాటిలో ఉంది, ఇంకే ఆహారంలోనే లేదు.
సో సార్ బేసికల్లీ ఆంధ్ర అంటే భోజన ప్రియులు అంటారు, తెలంగాణ అంటే మద్యపాన ప్రియులు అంటారు. ఇక్కడ ప్రతి ఈవెంట్ జరిగినా సరదాగా తాగాలి, అందరూ కలిసి ఎంజాయ్ చేయాలి.
అవునండి,
సో బేసికల్లీ లివర్ మీద ఎంతో కొంత ప్రెషర్ ఉంటుంది, అది మనం ఎస్కేప్ అవ్వాలి.
అవునండి, అవునండి.
లివర్ డిటాక్స్ చేసుకోవడం ఎలా అనేది మీ నుంచి అడుగుదాం అనుకుంటున్నాం. Because fatty liver అని రకరకాల డిసీజుల పేర్లతో వింటున్నాం.
చాలా ఎక్కువగా ఉందండి ఫ్యాటీ లివర్ ఇప్పుడు చాలా ఎక్కువగా ఉంది.
ఎస్.
అవునండి.
సో దాని నుంచి ఎలా సార్, అంటే ఏమన్నా నివారణ కానీ, దానికి రూట్ కాజ్ కానీ, తప్పించుకోవడానికి ఏమన్నా మార్గాలు కానీ చెప్తారా?
తప్పనిసరిగానండి. మంచి జనరల్ క్వశ్చన్ ఇవాళ అందరికీ అవసరమైంది. అంటే ఇక్కడ ఆల్కహాలిక్, నాన్ ఆల్కహాలిక్ కూడా ఉందండి. అంటే మీరు ఆల్కహాలిక్ లివర్ గురించి మాట్లాడుతున్నారు, కానీ ఆల్కహాల్ ఏమి తీసుకునే వాళ్ళకి కూడా ఉంటుంది. అంటే ఆల్కహాలే కాకుండా జర్దా అని, గుట్కా అని ఇవన్నీ బాగా ఎక్కువైపోయినాయి. వాటి వల్ల కూడా లివర్ క్యాన్సర్ రావడానికి, లివర్ పాడవడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అట్ the same time మనం తినే ఆహారంలో కెమికల్స్ విపరీతంగా ఉంటున్నాయి కాబట్టి జంక్ ఫుడ్స్ వల్ల కానీ, టైమ్లీ ఆహారం తీసుకోకపోవడం వల్ల, లేకపోతే టీలు ఎక్కువ తాగడం వల్ల, ఒకటి రెండు పర్వాలేదు ఏదైనా సరే, అతిగా టీలు తాగడం, అతిగా కాఫీలు తాగడం, ఎంటీ స్టమక్ తోటి ఉండిపోవడం, ఇలాంటి వాటి వల్ల కూడా లివర్ ప్రాబ్లం వస్తుంది. అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటే అమీబియాసిస్ వల్ల వచ్చిన గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కనుక ముదిరిపోయినా కూడా లివర్ ప్రాబ్లం రావచ్చు. ఈ లివర్ ప్రాబ్లం వల్ల అనేక సైడ్ ఎఫెక్ట్లు కూడా వస్తాయండి. ఎందుకు అంటే మనకి ఈ బ్లడ్లో హిమోగ్లోబిన్ తగ్గడం కూడా ఈ లివర్ ప్రాబ్లం వల్ల జరుగుతూ ఉంటుందన్నమాట. అందుకేం చేస్తారంటే ఆయుర్వేదంలో కంపల్సరీగా హిమోగ్లోబిన్ పెరగడానికి, అంటే ఐరన్ పెరగడానికి మెడిసిన్ ఇస్తానే ఆయుర్వేదంలో మిగిలిన మందులు ఇస్తారండి. ఇక్కడ లివరు మీకు రిజువనేట్ అవ్వాలి అంటే లివర్కి అనేక రకాలైన మూలికలు ఉన్నాయండి. ఆయుర్వేదంలో నియర్లీ ఒక యాభై అరవై రకాల ట్రీట్మెంట్లు ఉన్నాయి. అంటే లివర్ అంటే పసిరికలు, మనం ఎక్కువ కామిర్లు అంటాం కదా, పసిరికలు అంటారు, కామిర్లు అంటారు, రకరకాలుగా చెప్తారు. దాన్ని హెపటైటిస్ ఏ బీసీలు అని బోల్డ్ పేర్లు పెట్టారు.
లివర్లో ఉన్న అద్భుతం ఏంటంటేనండి, నైంటీ పర్సెంట్ పాడైనా కూడా మళ్ళీ రికవరీ అవ్వటానికి ఆస్కారం ఉంది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఏ సెవెంటీ పర్సెంట్ పైన దానికి ఇబ్బంది కలిగితే తప్ప లివర్ యొక్క రీడింగ్స్లో, అంటే మనం ఇవాళ ల్యాబ్లు ఉన్నాయి కాబట్టి ల్యాబుల్లో టెస్ట్ చేస్తున్నాం. ఆ టెస్ట్ చేయించినప్పుడు రీడింగ్లో మార్పు వచ్చింది అంటే మీకు సెవెంటీ పర్సెంట్ పోయినట్టే లెక్క. సెవెంటీ పర్సెంట్ దాటితే తప్ప రీడింగ్లో తేడా రాదు. ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ పనిచేసినా కూడా లివరు మనకి రిజల్ట్స్ అన్నీ చక్కగా వచ్చేస్తాయి. అసలు డిఫరెన్స్ ఉందని తెలియదు. అందుకే ప్రమాదం అండి. అంత ప్రమాదం, అంత సెన్సిటివ్ కాబట్టి లివరు ఎంత సెన్సిటివ్ అంత రికవరీ కెపాసిటీ ఉంది కాబట్టి పూర్వకాలం ఏం చేసేవారంటే కామెర్లు వచ్చిన వాళ్ళని కనీసం రెండు మూడు నెలలు పథ్యం చేయించేవారు మినిమం. ఎందుకు అంటే అప్పట్లో ఈ యాంటీబయాటిక్స్ ఇలాంటివి లేకపోతే ట్రాన్స్ప్లాంటేషన్లు ఇలాంటివి లేవు కదండి. అది ముదిరిపోతే చనిపోయేవారు. కామెర్లు వచ్చి చనిపోయేవాళ్ళు కూడా ఉండేవారు ఇదివరకు.
అవును సార్.
ఎందుకంటే బాగా ఎక్కువ ముదిరిపోతే ఆ కామెర్లు కూడా ఎర్ర కామెర్లని, నల్ల కామెర్లు, పచ్చ కామెర్లు, తెల్ల కామెర్లు ఇలా రకరకాలు ఉండేవి అన్నమాట. కొంతమందికి పట్టుబ్బిపోవడం, డైజెషన్ అనేది మెయిన్ మనకి లివరేనండి. మనం తిన్న ఆహారం డైజెస్ట్ అయ్యి బాడీకి అందాలంటే లివర్. అటువంటి లివరే పాడైందనుకోండి, మనకు బాడీకి కావాల్సిన ఈ ఫ్లూయిడ్స్ కానీ, మినరల్స్ కానీ, ప్రోటీన్స్ కానీ ఇవి కూడా అందవన్నమాట. అందకపోయేటప్పుడు ఏమవుతుంది, అప్పుడు ఆటోమేటిక్గా హిమోగ్లోబిన్ తగ్గిపోతుంది. రక్తం ఎప్పుడైతే పడిపోయిందో అందుకేంటంటే కంపల్సరీగా పూర్వకాలంలో లోహ భస్మం అని కానీ, అయస్కాంత భస్మం అని కానీ, ఉక్కు భస్మం అని కానీ, ఖడ్గలోహ భస్మం అని ఇలాగ ఐరన్కి సంబంధించిన అనేక రకాల భస్మాలు ఉండేవాళ్ళు. ఆ భస్మాన్ని కంపల్సరీగా పెట్టేవారు అనమాట. అది కూడా ఎలా అండి, ఆవు మూత్రంతో పెట్టేవారు. ఆవు మూత్రం డైరెక్ట్గా కూడా కర్ణాటకలో అయితే విపరీతంగా తాగుతారు. వాళ్ళకి చాలా ప్రేమ భక్తి కూడా. ఎంతోమంది రోడ్డు మీద ఆవు యూరిన్ వెళ్తూ ఉంటే దోసిడితోటి పట్టుకుని తాగే వాళ్ళని కూడా చూశాను నేను కర్ణాటకలో. కానీ అలా డైరెక్ట్గా తాగకూడదండి. ఒక క్లాత్ని ఏడు పొరలేసి వడపోసుకుని కనుక తాగితే గోమూత్రం రోజు ఒక ట్వంటీ నుంచి ఫార్టీ ఎంఎల్ లివర్ కానీ, హార్ట్ కానీ, చర్మవ్యాధులు కానీ అన్నీ క్లీన్ అయిపోతాయి. అది దేశీ ఆవు. ఆ గోమూత్రంలో ఈ ఏ మెటల్నైనా సరే ఎర్రగా కాల్చి గోమూత్రంలో ఏడు సార్లు ఏడు సార్లు కాల్చి ఏడు సార్లు ముంచితే ఆ మెటల్ శుద్ధి అయిపోతుంది. అప్పుడు దాన్ని భస్మం చేసేవారు. ఆ భస్మం కూడా ఎంత చిన్న పార్టికల్స్ చేసేవారంటే మీకు ఎక్కడా కూడా అడ్డుపడకుండా ఉండేలాగా చేసేవారు అనమాట. ఇనుము భస్మం చేసిన, అయస్కాంతం భస్మం చేసిన, పాదరసం చేసిన ఆ భస్మం పూర్వకాలం చేసినప్పుడు ఒక గ్లాసు గాజు గ్లాసులో ఆ భస్మం ఇలా వేయమనేవారు. అది తేలిది. తేలితేనే అది సరైన భస్మం, తేలకపోతే వాడకూడదు.
ఇప్పుడు నానో టెక్నాలజీ ద్వారా అమెరికాలో బంగారు భస్మం చేసి క్యాన్సర్ మీద వాడుతున్నారు.
హ్మ్.
అది రిజల్ట్ బాగుంది.
హ్మ్.
వాళ్ళు చేస్తే సంసారం, మనం చేస్తే వ్యభిచారం.
హ్మ్.
వాళ్ళు మెటల్స్ వాడచ్చు, పర్వాలేదు. కానీ ఏమంటారు, ఆయుర్వేదమా మెటల్స్ వాడతారు, కిడ్నీలు పోతాయి, లివర్ పోతాయి, తినకూడదు అంతే. అసలు ఆయుర్వేదం అంటే ఏంటో కానీ ఆయుర్వేదం మీద నాలెడ్జ్ తోటి కానీ వాళ్ళు చెప్పరు. అంటే మన యొక్క నాలెడ్జ్ని ఆ విధంగా తప్పుదోవ పట్టించి ఈ ఆయుర్వేదం అనేది నాశనం చేస్తే తప్ప అల్లోపతి అమ్ముకోలేమనే ఉద్దేశంతో ప్రత్యేకంగా పద్దెనిమిది వందల యాభై ఏడులో ఒక వైస్రాయ్ని అపాయింట్ చేసి ఇండియాలో ఉన్న ఏ అయితే కళలు ఉన్నాయో, ఒక నేత పని కానీ, ఆయుర్వేదం కానీ, యోగా కానీ, ఇంకోటి కానీ, మన శాస్త్రాలు కానీ, ఇవన్నిటిని పాడు చేసేసి ఈ ఇంగ్లీష్లోకి అల్లోపతిలోకి వస్తే కనుక వీళ్ళ యొక్క ట్రెడిషన్ చాలా గొప్పదే, వీళ్ళు మహా మేధావులు, చాలా తెలివైన వాళ్ళు.
హ్మ్.
అంచేత భారతదేశం వెనకబడి ఉన్నదనేది పచ్చిబూతండి. మన వాళ్ళు అన్నట్లు కూడా చాలా అడ్వాన్స్డ్. ఫస్ట్ రైనోప్లాస్టీ అంటే ముక్కు ఊడిపోతే ఒక బ్రిటిష్ కర్నల్కి అరుగు మీద కూర్చుని క్షవరం చేసే మంగళాతను పిలిచి అతికేహాడు, మచ్చ కూడా లేకుండా. అతను ఇంగ్లాండ్ రాసిన లెటర్ ఇప్పటికే ఉంది ఇంగ్లాండ్ మ్యూజియంలో.
హ్మ్.
ఫస్ట్ ప్లాస్టిక్ సర్జరీ ఎవరు చేశారంటే ఇండియన్ బార్బర్ అని ఉంది అక్కడ.
ఇండియన్. ఓకే.
అంటే మంగళ వైద్యం అని పూర్వం అనుకునేవారు, మీరు వినే ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఎంత అద్భుతాలు చేసేవారంటే వాళ్ళు, వైద్యం కూడా ఉండేది అప్పట్లో. ఇవాళ మనకి ఏమీ తెలియదు అంటారు, మనకు సైన్స్ లేదంటారు. ఆయుర్వేదంలో లివరు నైంటీ పర్సెంట్ పోయినప్పుడు కూడా బాగు చేయడానికి అనేక రకాల అద్భుతాలు ఉన్నాయి. కంట్లో ఎత్తే లివర్ బాగవటానికి ఉంది. మోదుగు చెట్టు అని ఉంటుందండి. ఆ మోదుగు చెట్టు యొక్క జిగురు కంట్లో కాటికి పెడితే కామెర్లు తగ్గిపోతాయి, సిరోసిస్ తగ్గిపోతుంది,
హ్మ్.
బాగా మండుతుంది. కాకపోతే ఎంత అద్భుతం చూడండి, ఒక కంటిలో కాటికి పెట్టడం ఏంటి, లివర్ తగ్గిపోవడం ఏంటి.
హ్మ్.
ఇవాళ రైట్ సైడ్ వాళ్ళు దెబ్బతింటే హార్ట్కి లెఫ్ట్ సైడ్ హ్యాండ్లోంచి పెడుతున్నారు. ఆ రోజునే ఆయుర్వేదంలో నీకు కుడి బొగ్గలో ఉన్న పన్ను నొప్పి ఉంటే ఎడం చెవిలో పలానా ఆకుపసరపోయి తగ్గిపోతుందని.
హ్మ్.
అంటే మన ఏ అయితే ఎడా పింగళ సుషుమ్న నాడులు ఉన్నాయో, సుషుమ్న స్ట్రైట్గా మధ్యలో ఉంది, ఎడా పింగళ నాడులు అనేవి ఇలా తిరుగుతాయండి. దాన్ని బట్టి శరీరంలో నాడుల యొక్క నిర్మాణం ఉంది. అందుకు ఎడం పక్కన ఉంటే కుడి పక్క దాంట్లో పోయాలి, కుడి పక్కన ఉంటే ఎడం పక్కన పోయాలి.
హ్మ్.
ఇవాళ మోడర్న్ సైన్స్లో ఆ మాటలు చెప్తున్నారు. మరి వాళ్ళు వేల సంవత్సరాల క్రితం ఎలా చెప్పారు?
హ్మ్.
అదేవిధంగా మీరు కాకరకాయ, కాకరాకు యొక్క పసరు తీసుకుని మీరు, లేదంటే కాకరాకును పూర్తిగా నలిపేసి పసరు చాలా చేదుగా ఉంటుంది తాగలేరు అనుకుంటే మజ్జిగలో కలిపిస్తే ఒక ట్వంటీ ఎంఎల్ ఒక వారం రోజులు లివర్ నార్మల్ అయిపోతుంది. అదే ఆకు నూరి మీరు బొడ్డు మీద వేసి కట్టేస్తే ఒక్క పది రోజులు కడితే కామెర్లు తగ్గిపోతాయి, లోపలికి మందు కూడా అక్కల. ఇలాగ అనేక అద్భుతాలు ఆయుర్వేదంలో లివర్ మీద ఉన్నాయండి. ఈవెన్ సిర్రోసిస్ని కూడా మేము వెనక్కి తీసుకొచ్చిన అనేక కేసులు ఉన్నాయి. ఆ కేసులు చూసే నన్ను ఐసీఎఫ్ఆర్ఈలో థింక్ ట్యాంక్ నెంబర్ కింద అపాయింట్మెంట్ చేశారు. త్రిపుర గవర్నమెంట్లో సీఎంకి మెడిసినల్ ప్లాంట్ బోర్డులో అడ్వైజర్గా చేశాను. ఓన్లీ ఆ కేసు చూసే వాళ్ళకి అర్థం అవక. హెపటైటిస్ సి కూడా యాభై లక్షలు కోటి ఉన్నదాన్ని పదివేల్లోకి ఎనిమిది వేల్లోకి తీసుకొచ్చాం. పూర్తిగా జీరోకి తీసుకురాలేకపోయామండి, నెగిటివ్ రాలేదు కానీ సేఫ్ సైడ్ కదా. Ninety nine point nine percent తగ్గిందంటే సేఫ్ కదా, మనిషిని బతికించాం కదా, సరిపోతుంది కదా. పదిహేను ఏళ్ళు అవుతుంది, ఆవిడ ఇప్పటికే ఉంది. ఇలాగా లివర్లో అద్భుతాలు అంటే లివర్కి రికవర్ అయ్యి కెపాసిటీ ఉంది కాబట్టి ఒక మాదిరి మందు ఇచ్చినా కూడా అది డాక్టర్ గొప్పతనం కాదు, నా గొప్పతనం కాదు, ఇంకోటి కాదు, కానీ దాని ప్రాబ్లం ఎగ్జాక్ట్గా తెలుసుకుని దానికి మెడిసిన్ ఇవ్వటం వల్ల చాలా తొందరగా రికవరీ అవుతుందండి. ఇవాళ యంగ్ పీపుల్లో కూడా చాలామందిలో ఈ లివర్ ప్రాబ్లం అనేది వస్తుంది. ఫ్యాటీ లివర్ మీరు వంద మందికి టెస్ట్ చేయితే సెవెంటీ పర్సెంట్ ఫ్యాటీ లివర్ ఉంటుంది, ఎయిటీ పర్సెంట్ కూడా ఉంటుంది. ఎందుకు grade one, grade two, grade three లివర్కి మందు లేదంట అని నాకు ఫోన్ చేస్తుంటారు. ఏమీ లేదు సార్, మీరు రెండు నెలలు వాడుకోండి అంటూ ఉంటాం మేము. లేకపోతే ఇలాంటివి ఏయో చెప్తాం. హ్యాపీగా రోజు ఒక నేలవేము మాత్ర కట్టుకుని మిరియాలు, అది నేలవేము ఆకు మిరియాలు కలిపి నూరి బఠానీ గింజలే మాత్ర కట్టుకుని రోజు ఒకటి వేసుకుని సరిపోతుంది. లేకపోతే నేల ఉసిరి మిరియాలు కలిపి మాత్ర కట్టుకొని రోజు ఒకటి వేసుకొని సరిపోతుంది. సింపుల్ అనమాట అంత. ఎందుకంటే లివర్ అత్యధిక ప్రమాదం కలిగింది కాబట్టి లివర్ మీద మన పూర్వీకులు అద్భుతమైన పరిశోధన చేసి ఉంటారు. ఒక యాభై అరవై రకాలుగా లివర్ ప్రాబ్లం తగ్గించడానికి మందులు ఉన్నాయి. పొంగించిన పట్టిక కానించి దొండాకు, కాకరాకు, నేలవేము, నేల ఉసిరి అనేక వీడియోలు చేశానండి నేను. అవి ఎలా చేసుకోవాలో కూడా చెప్పాను. చేత లివర్ నుంచి బయటకు పడడానికి ఆయుర్వేదంలో అద్భుతమైన మెడిసిన్స్ ఉన్నాయి. మీ ఫుడ్ హ్యాబిట్స్ మట్టికి లివర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే హై ఫ్యాట్ అనేది ఎట్టి పరిస్థితుల్లో ప్రోటీన్ తినకూడదండి. ఎందుకు అంటే అది అరిగించడానికి కావాల్సిన అవయవం కాబట్టి అది వీక్ అయితే మీకు ఇండైజెషన్ అనేది వచ్చి మీరు తిన్న ఆహారం అరగకపోతే మీరు చనిపోవడానికి కూడా కాజ్ అవుతుంది. అందుకు దానికి విశ్రాంతి ఇస్తే దానికి విపరీతమైన రికవరీ కెపాసిటీ ఉందన్నాను కదా, విశ్రాంతి ఇస్తే సరిపోతుందండి. అంటే చాలా తేలిగ్గా అరిగిపోయేది బియ్యం జావా, బార్లీ జావా ఇలాంటి జావలు ఎక్కువ తీసుకుని ఆ జావ పెట్టుకునేటప్పుడు కూడా ఆ బార్లీ కానీ ఆ బియ్యం కానీ శుభ్రంగా కడిగి వేపించుకుని బ్రౌన్ కలర్ వచ్చేలాగా దాన్ని జావగా పెట్టుకోవాలి. ఆ జావ కూడా ఎలా అంటే ఆరు కప్పులు వాటర్కి ఒక మూడు చెంచాలు ఈ పొడి వేసి కలుపుకుని చక్కగా కాస్త పెప్పర్ వేసుకోవచ్చు, లైట్గా సాల్ట్ వేసుకుని అది అస్తమానం కావాల్సినప్పుడల్లా వేడివేడిగా తాగుతూ ఉంటే మంచి శక్తి వస్తుంది. లివర్ శ్రమ పడకుండా అరిగిపోతుంది ఆహారం. దానివల్ల ఏమవుతుందంటే రికవరీ చాలా ఫాస్ట్గా అవుతుంది అనమాట. అందుకు లివర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఎన్వి తినటం కానీ, ఎక్కువ ఫ్యాట్ ఫుడ్లు తినటం కానీ, ఎక్కువ ప్రోటీన్ కానీ, అలాగే ఫ్యా ఇలాంటివి తినకుండా ఉంటే దానికి విశ్రాంతి ఇచ్చి మందులు వాడితే కనుక అద్భుతంగా లివర్ని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి ఆ మనిషికి హెల్ప్ చేయొచ్చు.
Thank you sir, thank you so much for your valuable time.
నమస్కారం.